జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ నాలుగు రాసుల తండ్రులకు పుట్టిన కూతుళ్లకు మహారాణియోగం. వీరు లక్ష్మీదేవి అంశతో జన్మిస్తారు. లక్ష్మీదేవి అంశ అంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి ఈ నాలుగు రాసులు తల్లిదండ్రులకు పుట్టిన ఆడపిల్లలు చాలా శక్తివంతమైన స్వరూపంతో జన్మిస్తారు. కూతురికి తండ్రే హీరో. కొన్ని రాసులలో జన్మించిన పురుషులు తమకు పుట్టిన కూతుళ్లను యువరాణిలా పెంచుతారు. ఆ తండ్రులకు పుట్టిన కూతుళ్ళు ఎంతో అదృష్టవంతులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుంది. ఒక్కో రాశి వారి లక్షణాలు కూడా భిన్నంగా ఉంటాయి. కొన్ని రాశులలో పుట్టిన పురుషులకు పుట్టే కూతుళ్లకు మహారాణియోగం దక్కుతుంది. ఏ తండ్రి అయినా తన కుమార్తెను రాణిలా పెంచాలని కోరుకుంటాడు. కానీ కూతురు లక్ష్మీదేవి అంశతో అంటే దైవశక్తి లాగా జన్మిస్తే ఆ తండ్రికి పట్టే అదృష్టం అంతా కాదు. జ్యోతిషశాస్త్రం చెబుతున్న ప్రకారం కొన్ని రాసుల పురుషులు తమ కుమార్తెలను ఎంతో ప్రేమిస్తారు. భద్రతను అందించి కాపాడుతూ ఉంటారు. కూతుళ్లను రాణిలా చూసుకునే నాలుగు రాసులకు చెందిన పురుషులు ఎవరో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన పురుషులు కూతుళ్లను ఎంతో ప్రేమిస్తారు. ఈ రాశిని చంద్రుడు పాలిస్తాడు. వీరికి కుటుంబంతో ఎంతో భావోద్వేగ సంబంధం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన పురుషులు కూతుళ్లను చాలా ప్రేమిస్తారు. ఆప్యాయతగా చూస్తారు. కూతుళ్ల కోసం ఈ రాశిలో పుట్టిన తండ్రులు సమయం కేటాయించి వారితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కూతురి చిన్న విజయాన్ని కూడా ఎంతో సంబరపడాతారు. సింహ రాశిలో పుట్టిన మగవారు మంచి తండ్రులుగా పేరు తెచ్చుకుంటారు. వీరు తమ కూతుళ్లను సంతోషంగా ఉంచాలని కోరుకుంటారు. వారిని రాణిలా చూసుకుంటారు. తమ కూతుళ్లను ఆత్మవిశ్వాసంతో పెంచుతారు. ఈ ప్రపంచంలో అందరికన్నా తమకు కూతుళ్లే ముఖ్యమని భావిస్తారు. తన కూతురు సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటారు. తులా రాశిలో పుట్టిన పురుషులు చాలా ప్రేమగా ఉంటారు. కుమార్తెలను చాలా మర్యాదగా, గౌరవంగా చూసుకుంటారు. ఈ రాశిలో పుట్టిన తండ్రులు కూతుళ్ల భావాలను అర్థం చేసుకుని వారి కోరికలను వెంటనే తీరుస్తారు. కూతుళ్ల కోసం ఏ త్యాగమైనా చేస్తారు. ఈ తండ్రికి పుట్టిన కూతుళ్ళు ఎంతో అదృష్టవంతులనే చెప్పాలి. మీన రాశిలో పుట్టిన తండ్రులు భావోద్వేగపరులు. వీరు తమ కుమార్తెల కోసం ఒక ప్రపంచాన్నే సృష్టిస్తారు. ఆ ప్రపంచంలో తమ కూతురిని రాణిగా ఊహించుకుని మురిసిపోతారు. కూతుళ్ల భావోద్వేగాలను లోతుగా అర్థం చేసుకుని వారికి భావోద్వేగ మద్దతును అందిస్తారు. కూతుళ్ల కలలను నిజం చేయడానికి కష్టపడతారు. జై శ్రీరామ్.